Y S R Congress party trade union విభాగాన్ని బలోపేతం చేయాలని ఆ పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సూచించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ విభాగం అధ్యక్షునిగా నియమితులైన రూరల్ మండలం అంగలకుదురు గ్రామానికి చెందిన పార్టీ నాయకుడు షేక్ మిరాస మంగళవారం నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు చెన్నిబోయిన శ్రీనివాసరావు, మండల మైనారిటీ సెల్ అధ్యక్షుడు షేక్ కాజివిలి, అంగలకుదురు గ్రామ పార్టీ అధ్యక్షుడు బండి హైమారావు, కావూరి కిషోర్, కడియాల సురేష్, కొండమూడి విజయ్ కుమార్, ముప్పరవరపు శివయ్య, అలపర్తి నాగేశ్వరరావు, అబ్దుల్ రహీం, షేక్ దుబాయ్ బాబు, గోల్డ్ రహిమా, పెంచింగ్ సుభాని, అకిదాస్ కిరణ్ కుమార్, యతాటి అనిల్, మల్లికార్జునరావు, కదీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు నా మీద ఎంతో ఈరోజు నా మీద ఎంతో గౌరవంతో మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు మండల అధ్యక్షుడిగా, ట్రైన్ యూనియన్గా ని మండల ట్రైన్ యూనియన్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఆయన మీద ఎంతో నమ్మకంతో ఆయన గౌరవం తగ్గియకుండా మండల పని అందరిని కార్మికులు అందరినీ కలుపుకొని పనిచేస్తానని.
మరి చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా ఫస్ట్ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్తగా ఎవరైతే ఫస్ట్ నుంచి పార్టీని నమ్ముకొని అంకితభావంతో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తారో మరి ఆ కష్ట ఫలితమే మరి అన్నాబత్తుని శివకుమార్ గారు మాజీ శాసనసభ్యులు గారి సారథ్యంలో వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా పదవులు ఇవ్వటం జరుగుతుంది. మరి గత రెండు రోజులుగా చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో ఫస్ట్ నుంచి కష్టపడుతున్న ప్రతి ఒక్క కార్యకర్తను కూడా గుర్తించి కింద స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళకి పదవులు ఇవ్వటం చాలా సంతోషకరం. మరి అదేవిధంగా అంగలకుదురు గ్రామానికి సంబంధించి కూడా ఆ సోదరుడు మీరీషా ఫస్ట్ రోజు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండి పార్టీ గెలుపు కోసం కృషి చేసి మరి అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి.